రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26 నుంచి చేపడుతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తుండడం పట్ల చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో సోమవారం పెద్ద ఎత్తున సంబరాలు జరిపారు. రైతులకు కాంగ్రెస్ పార్టీ ఇస్తామన్న హామీని నెరవేర్చుతుందని హర్షం వ్యక్తం చేస్తూ బాణసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. కార్యకర్తలు, నాయకులు మిఠాయిలు పంచుకొని సంబరాలు చేశారు. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షుడు రామస్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రైతు భరోసా, వ్యవసాయ భూమి లేని వారికి ఇందిరా ఆత్మీయ పథకం ద్వారా ఆర్థిక సహాయం చేయడం జరుగుతుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడం కాంగ్రెస్ పార్టీ ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు Gotte Prabhakar, market committee vice chairman Bojja Mallesham, Puli Satyamgoud, Dudi Srinivasa Reddy, Myakala Ganesh, Musku Mukundareddy, Keesara Srinivas, Lande Tirupati తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఆదిశీనన్న నాయకత్వం.
26వ తారీఖున వేసేటువంటి రైతు భరోసా, అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు 12,000 రూపాయలు ఆత్మీయ ఇందిరా ఆత్మీయ భరోసా పేరిట ఇస్తున్నటువంటి దాన్ని కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోయి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా పాలనలో భాగంగా అన్ని కార్యక్రమాలను కూడా ఒక్కటొక్కటిగా నెరవేరుస్తున్న ఈ క్రమంలో మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ కావచ్చు, 2 లక్షల రుణమాఫీ కావచ్చు, విద్యుత్తు ఏదైతే జీరో విద్యుత్ కావచ్చు, వీటన్నిటితో పాటు ఈరోజు లేటుగా కొన్ని కార్యక్రమాలు ఏదైతే గత ప్రభుత్వం అప్పుల రూపేణా ఇచ్చినటువంటి మనకు ఇచ్చినటువంటి సందర్భంలో ఈరోజు ప్రజాపాలనలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో 26వ తేదీన వేస్తున్నటువంటి 12,000 రూపాయలను రైతులందరూ కూడా వినియోగించుకొని రైతు పండించే పంటకు మీరు వాడుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేంత వరకు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తూ,
పెద్దలు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మనం చేసుకున్నటువంటి కార్యక్రమాలు ప్రజలకు వెళ్ళాలి. మరి వీటిని పెద్ద ఎత్తున సంబరాలు మండల కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేయాలని ఆదేశించిన సందర్భంలో మరి పెద్దలు సోదరుడు మండల ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ రామస్వామి గారి నేతృత్వాన ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరిపి మరి సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి రైతులందరూ కూడా ఈ పండుగను అందరూ కూడా జరుపుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుంది. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు దాదాపు 700 లక్షల కోట్ల రూపాయల అప్పుతో మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ అప్పులను అధిగమిస్తూ ఒక్కొక్కటిగా మరి ప్రభుత్వానికి ఎన్నో సవాలు ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క హామీని నెరవేరుస్తుందని తెలియడానికి ఈ సందర్భమే నిదర్శనం. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాలు పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.